Hi everyone, welcome to Happy Mom Talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పటి వరకు మన హ్యాపీ మామ్ టాక్స్ ఛానల్ తరపున చాలామంది నీడీ పీపుల్కి అయితే శారీస్, డ్రెస్సెస్ ఇవన్నీ కూడా పంపించాను కదండి. వాళ్ళు Clothes Receive చేసుకున్న తర్వాత ఒక చిన్న వీడియో క్లిప్ అయితే పంపించారు కదా. సో వాళ్ళందరి వీడియోస్ని కలిపి అయితే ఒక వీడియోలో అయితే పెడుతున్నానండి. చాలామంది అయితే వీడియోస్ పంపించలేదు, కొంతమంది అయితే రిసీవ్ చేసుకున్నట్టు వీడియో పంపించారు కానీ వాయిస్ లేకుండా వీడియో పంపించారండి. సో ఎవరైతే మాట్లాడుతూ వీడియోస్ పంపించారో వాళ్ళందరి వీడియోస్ని అయితే ఈ వీడియోలో పెడుతున్నానండి. తప్పకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ రోజే మీరు హ్యాపీ మామ్ టాక్స్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా హ్యాపీ మామ్ టాక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి.
హలో అండి, మా హౌస్లో అక్కమ్మ అని ఒక ఆవిడ పనిచేస్తూ ఉంటారు. సో ఆవిడకి మంచి క్లోత్స్ అయితే లేవు. ఇవి ఇలా క్లోత్స్ డొనేట్ చేస్తున్నా అని యూట్యూబ్లో చూడగానే తన కోసమని నేను రిక్వెస్ట్ చేశాను. అడగంగానే హ్యాపీ మామ్ టాక్స్ వేణి గారు నాకు రెండు మంచి శారీస్, అంటే పార్టీ వేర్ శారీస్, అంటే తను బయటకు వెళ్ళినప్పుడు వేసుకునేలా ఉండే ఒక రెండు బ్యూటిఫుల్ శారీస్ని, దాంతోపాటు ఒక రెగ్యులర్గా యూస్ చేసే టాప్ని నాకైతే పంపించారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇలా చాలామంది నీడీ పీపుల్కి మీరైతే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. Thank you so much.
నమస్కారం అండి, మేము పటాన్ చెరువులో ఉంటాము. హ్యాపీ మామ్ టాక్స్ వారిని సబ్స్క్రైబ్ చేసి శారీ కావాలని అడిగితే మాకు పంపించారు. చాలా thank you అండి.
హ్యాపీ మామ్స్ టాక్ వారు నాకు ఈ డ్రెస్ పంపించారు షేక్పేట్కి. Thanks ma'am.
Hi all, ఇవాళ నేను హ్యాపీ మామ్ టాక్స్ ఛానల్ నుండి వేణి మ్యామ్ సెండ్ చేసిన పార్సల్ని రిసీవ్ చేసుకున్నాను. ఇందులో మేడం నాకు 2 డ్రెస్సెస్ పంపించారు. Yellow dress and orange colour dress. ఇది ఎల్లో డ్రెస్. నేను ఆల్రెడీ వీడియోలో చూసాను నాకు 2 డ్రెస్సెస్ వస్తున్నాయని. ఇది ఆరెంజ్ డ్రెస్. డ్రెస్సెస్ చాలా బాగున్నాయి. Thank you so much ma'am. ఇలానే అందరికీ హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. Subscribe to Happy Mom Talks and like, share and comment. Thank you so much.
వచ్చి నాకు ఈ డ్రెస్ పంపించారు. నేను నర్సింగ్లో ఉంటాను. వేణి మేడం ఇచ్చారు. Thanks so much madam.
నమస్కారం అండి. మేము ఇక్కడే అప్సిగూడలో ఉంటాము. మేము ఇక్కడ ఇది డ్రెస్సు, ఈ సారీ మేము వేణి గారి దగ్గర ఈ ఛానల్లో మాకు ఈ డ్రెస్సు మంచిగా ఉందండి. ఈ సారీ మంచిగా ఉంది, మంచిగా పంపించారండి. ఆ మేడంకి చాలా thanks అండి. నమస్కారం అండి. Thank you అండి.
मेरा नाम विमला है, मैं महाराष्ट्र में रहती हूँ। Happy mom talks YouTube Veni ma'am ने ये साड़ी मुझे गिफ्ट किया है। Thank you ma'am for your sari gift.
Hi అండి, మాది రాజమండ్రి పక్కన సింగంపల్లి. హ్యాపీ మామ్ టాక్స్ నుంచి పంపించారు సారీస్ మేడము. మీరు కూడా లైక్ చేసి కామెంట్ పెట్టండి, మీకు కూడా పంపిస్తారు మేడము. చాలా thanks madam పంపించినందుకు.
Everyone, this is Kavya. నాకు హ్యాపీ మామ్ టాక్ నుంచి టాక్ ద్వారా ఈ డ్రెస్ అందింది. Thank you Venu గారు. Subscribe this Happy Mom Talks.
Happy mom talks వారు నాకు ఈ డ్రెస్ పంపించారండి వేణు గారు. మేము షేక్పేటలో ఉంటాము. మేము మెసేజ్ పెట్టాము, సబ్స్క్రైబ్ చేసాము, మాకు ఈ డ్రెస్ పంపారు. Thank you madam.
నాకు హ్యాపీ మామ్స్ టాక్స్ ద్వారా డ్రెస్ అందింది. Thanks Venu గారు.
అండి, నా పేరు రుచిక. హ్యాపీ మామ్ టాక్స్ నుంచి మేడం చీర పంపించారు వేణి గారు. చాలా బాగుంది మేడం. మా మమ్మీ చాలా మెచ్చుకుంది. Thank you very so much ma'am. సికింద్రాబాద్కి పంపించారు. చూడండి ఎలా ఉందో. Hi friends.
దేవి, మా ఊరు ఏలేశ్వరం. నాకు హ్యాపీ మామ్స్ టాక్ నుంచి డ్రెస్ అందింది. Thanks for Venu గారు.
We are from Gajuwaka. This is Kusma. Hello, Happy Moms Talks channel. Ma'am, what you give these dresses are nice. Thank you for giving these dresses and sari, ma'am.
మాది ఏలేశ్వరం. నాకు హ్యాపీ మామ్స్ టాక్ నుంచి నాకు మా అక్కకి డ్రెస్ అందింది. Thanks for Venu గారు.
హాయ్ అండి, నా పేరు సౌజన్య, మాది కొత్తపల్లి అన్నవరం దగ్గర. నాకు హ్యాపీ మామ్ టాక్స్ నుంచి శారీ అందిందండి. Thank you Venu గారు. Thanks for all.
నేను ఎల్బీ నగర్ నుంచి మాట్లాడుతున్నానండి. నేను హ్యాపీ మామ్ టాక్స్లో వేణి మేడంకి కామెంట్ పెట్టాను, నాకు ఈ డ్రెస్ కావాలి అని. నేను యాక్చువల్లీ కాలేజ్ స్టూడెంట్ని. నాకు ఈ డ్రెస్ చాలా బాగా నచ్చిందండి. Thank you Veni madam, నాకు తొందరగా మీరు అడగగానే పంపించినందుకు. Thank you ma'am.
Hi అండి, హ్యాపీ మామ్స్ టాక్స్ ఛానల్కి చాలా thanks అండి. బేని మేడంకి చాలా thanks. ఈ డ్రెస్సెస్ చాలా బాగున్నాయి. యాక్చువల్లీ ఈ డ్రెస్సెస్ వేరే వాళ్ళ కోసం నేను ఆర్డర్ పెట్టాను. మరి బేని మేడం చాలా బాగా రెస్పాండ్ అయ్యి ఈ డ్రెస్సెస్ సెండ్ చేయడం జరిగింది. ఇవేమో 2 ఇయర్స్ బాబువి, ఇది 5 ఇయర్స్ అమ్మాయికి, ఇదేమో ఎల్ సైజ్ అమ్మాయికి అనమాట.
వేణి మేడంకి చాలా చాలా thanks.
Hi madam, Happy Mom Talks నుంచి మాకు వేణి గారు ఈ ఫ్రాక్ పంపించారు పాపకి, చాలా బాగుంది. నెక్నాపూర్కి పంపించారు madam. Thank you very so much.
Happy Mom Talks నుండి మాకు డ్రెస్సెస్ రిసీవ్ అయ్యాయి, చాలా బాగున్నాయండి. చాలా thanks అండి వేణి గారు. మా బాబులు ఇద్దరికి చాలా నచ్చాయి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చాలా thanks అండి.
నా పేరు ఉమా అండి, మాది కొత్తపల్లి. మేము హ్యాపీ మామ్ టాక్స్ నుంచి చీర అందుకున్నామండి. Thanks for Venu గారు. మాకు సంధ్య గారి ద్వారా ఈ చీర అందిందండి. Thank you అండి. సబ్స్క్రైబ్ చేయండి హ్యాపీ మామ్ టాక్స్కి.
దగ్గర కొత్తపల్లి అండి. హ్యాపీ మామ్స్ టాక్స్ నుంచి బట్టలు అందాయి. Thank you వేణి గారు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మాది అన్నవరం దగ్గర కొత్తపల్లి అండి. హ్యాపీ మామ్ టాక్స్ నుండి మాకు బట్టలు అందాయండి. Thank you మా వేణుగారు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you Happy Mom Talks నాకు ఈ డ్రెస్ ఇచ్చినందుకు. Thank you Happy Mom Talks నాకు ఈ డ్రెస్ ఇచ్చినందుకు.
Divya from Kothapalli. I have received dresses from Happy Moms Talks. Thank you Veni garu. Please subscribe this channel.
Hi ma'am, నేను ఉప్పుగూడ నుంచి మాట్లాడుతున్నా. వేణి మ్యామ్ నాకు డ్రెస్ ఇచ్చింది, చాలా బాగుంది మేడం. నేను యూట్యూబ్ను మెసేజ్ చేసిన, చాలా బాగుంది madam. Thank you madam. Happy Mom Talks నుంచి పంపించారు. Thank you ma'am.
నా పేరు చంద్రిక సామర్లకోట. హ్యాపీ మామ్స్ టాక్స్ నుంచి బట్టలు అందాయి. Thank you వేణి గారు. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మెహదీపట్నంకి పంపించారు వేణి మేడం గారు ఈ డ్రెస్ పాపకి. చాలా మంచిగా అనిపిస్తుంది డైలీ యూస్కి వేసుకోవడానికి. Thank you very so much ma'am.
Hi everyone, Happy Mom Talks నుంచి మా పిల్లలకి బట్టలు అందేయండి. చాలా thank you Venu గారు. Subscribe this channel.
మాకు మా పిల్లలకి బట్టలు అందేయండి. మీరు చల్లగా ఉండండి, మీ పిల్లలు మీరును.
హ్యాపీ మామ్స్ టాక్స్ నుంచి మాకు ఈ డ్రెస్ పంపించారు ఆ మేడం. చాలా చాలా బాగుంది. మాకు శారీ కూడా పంపించారు. మా పిన్ని గారికి నేను గిఫ్ట్ చేయాలనుకున్నాను, నేను ఆల్రెడీ ఇస్తాను. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల నేను వీడియో చాలా లేట్గా చేస్తున్నాను. హెల్త్ ఇష్యూ రావడం వల్ల చేయలేకపోయాను. ఆ మేడం మాకు చాలా హెల్ప్ చేశారు. Thank you giving this beautiful dress and sari madam. మీరు ఇలాగే చాలామందికి హెల్ప్ చేయాలని మేము చాలా చాలాగా కోరుకుంటున్నాను. Thank you madam, thank you so much.
మా పాపు వేణు గారు సారీ పంపించారు. వాళ్ళు వాళ్ళ పిల్లలు బాగోవాలి.
హాయ్ ఆల్, నాకు హ్యాపీ మామ్ టాక్స్ నుంచి వేణు గారు ఈ డ్రెస్ పంపారు. మా ఫ్రెండ్కి ఏమో ఈ ఎల్లో టాప్ అడిగాను నా ఫ్రెండ్ కోసం, తనకి ఎల్లో టాప్ పంపారు. వేణు గారి ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you Venu గారు.
హ్యాపీ మామ్ టాక్స్ నుంచి నాకు శారీ అందింది. Thank you Venu గారు. Subscribe the Happy Mom Talks.
Hi అందరికీ, నాకు హ్యాపీ మామ్ టాక్స్ నుంచి వీణీ మేడం నాకు ఈ శారీ అయితే పంపించారు. నేను నా ఫేర్వెల్ పార్టీ కోసం అని చెప్పి నేను వీణీ మేడంని రిక్వెస్ట్ చేస్తే నాకు ఈ శారీని, అలాగే నేను అడగగానే నాకు ఈ జ్యువెలరీని కూడా వీణీ మేడం సెండ్ చేశారు. Thank you so much Veeni madam, thank you so much once again. నాకు ఈ శారీ అండ్ జ్యువెలరీ పంపించినందుకు. నాకు చాలా బాగా నచ్చింది ఈ శారీ. అండ్ మీ ఇలాగే మీకు కూడా శారీస్ కావాలంటే హ్యాపీ మామ్ టాక్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, హ్యాపీ మామ్ టాక్స్ ఛానల్ నుంచి డ్రెస్ అనేది రిసీవ్ చేసుకున్నానండి. ఒక అక్క ఈ డ్రెస్ నా కోసం అనేది తీసుకుందండి, కానీ నేనే త్వరగా తీసుకోలేకపోయాను. వీడియో లేట్గా పెడుతున్నందుకు సారీ అండి. Please do subscribe Happy Mom Talks channel.
Annavaram దగ్గర కొత్తపల్లి అండి. ప్రసాద్ గారి ద్వారా మాకు చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు చాలా బట్టలు అందాయండి. Thanks for Venu గారు. Subscribe Happy Mom Talks. అండి, మా పిల్లలకి హ్యాపీ మామ్ టాక్స్ ద్వారా బట్టలు అందాయండి. Thanks for Venu గారు.
హలో అండి అందరికీ. నేను హ్యాపీ మామ్ టాక్స్ నుంచి అక్కకు మా చెల్లె కోసం 2 డ్రెస్సులు పంపించారండి అక్క వాళ్ళు. ఇదిగో ఇవే అండి ఆ డ్రెస్సెస్. ఈ డ్రెస్కి అయితే చున్నీ కూడా పంపించారు అక్క. అండ్ ఇది ఇంకొకటి మా చెల్లెలకి చాలా బాగా నచ్చాయండి. అక్కకు thank you so much. అలాగే అక్క ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే హెల్ప్ చేయాలి. నేను కూడా ఇన్స్పైర్ అయ్యాను. మాకు జాబ్ వచ్చాక మేము కొంతమందికి హెల్ప్ చేద్దామని అనుకున్నాము. Thanks అక్క.
హ్యాపీ మామ్ టాక్స్ నుంచి మాకు ఈ డ్రెస్ మెటీరియల్ అందింది. Thank you వేణి గారు. ఇలాంటి హెల్ప్స్ మీరు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
హ్యాపీ మామ్ డ్రెస్ నుండి నాకు ఈ డ్రెస్ అందిందండి. Thank you very. ఈ గౌన్ నాకు చాలా బాగా నచ్చింది. Subscribe the channel.
Hi అండి, నా పేరు జ్యోతి. నేను హ్యాపీ మామ్ టాక్స్ని ఫాలో అవుతున్నాను. వేణు మేడం గారిని కాంటాక్ట్ అయ్యి, మేడం మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, మాకు కొంచెం డ్రెస్సెస్ కావాలి అని అడిగితే డ్రెస్సెస్ పంపించారు. అలాగే మాకు అండ్ మా అత్తయ్య వాళ్ళకి కూడా 2 శారీస్ పంపించారు. Thank you so much ma'am. అడిగిన వెంటనే డ్రెస్సెస్ పంపించినందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you so much ma'am. Happy mom.
Thank you madam, sari పంపించినందుకు వేణు మేడం.
చూసారు కదండి, ఇవన్నీ అయితే మనం డొనేట్ చేసిన శారీస్ అండ్ డ్రెస్సెస్ అన్నమాట. గివ్ అవే శారీ విన్నర్స్ వీడియోస్ అన్నీ కలిపి మరొక వీడియోలో అయితే పెడతానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.